ఓం శ్రీ వెంకటేశాయ నమః. మనం ఈరోజు శ్రీవారి దేవాలయంలో గర్భాలయం మీద ఉన్న ఆనంద నిలయ విమానం గురించి తెలుసుకుందాం. వైఖానస ఆగమ శాస్త్రంలో ఆలయ వాస్తు శిల్ప సంపద, ఆలయాన్ని ఎలా నిర్మించాలి మొదలైన వాటిని మరీచి మహర్షి విమానార్చన కల్పం అనే గ్రంథంలో పొందుపరిచి మనకు ప్రసాదించి ఉన్నారు. ఆ శిల్పశాస్త్రం ప్రకారమే మరీచి మహర్షి సూచనల మేరకు శ్రీవారి దేవాలయం నిర్మించబడింది. గర్భాలయం మీద ఉన్న గోపురాన్ని విమానం అంటారు. ఈ విమానానికి ఆనంద నిలయం అని పేరు. ఎందుకంటే బ్రహ్మానందాన్ని, పరమానందాన్ని మనకు ప్రసాదించే భగవంతుడు అందులో ఉన్నాడు కాబట్టి అది ఆనంద నిలయంగా చెప్పబడి ఉంది. దీనిని శిల్పశాస్త్రంలో త్రిదళ విమానం అంటారు. ఎన్నో రకాల విమానాలను విమానార్చన కల్పంలో చెప్పబడింది. ఈ విమానం సుమారుగా ఆరు ఏడవ శతాబ్దాల్లో మొదట నిర్మించబడింది. అప్పుడు గర్భాలయం అంతరాళం మాత్రమే ఉండేది. తర్వాత పదకొండవ శతాబ్దంలో ఈ ఆనంద నిలయ విమానాన్ని మరింత బ్రహ్మాండంగా నిర్మించదలచి గర్భాలయం గోడలను బలిష్టపరచడం కోసం మరొక వరుస గోడలు నిర్మించబడింది. అందువల్లే మనకు ఇప్పుడున్న వైకుంఠ ప్రదక్షిణ ఏర్పడింది. ఈ త్రిదళ విమానంలో వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా విమాన దేవతలను ఆవాహన చేసి ఉంటారు. ఇందులో తూర్పు ముఖంగా మహావిష్ణువు యొక్క ఒక వ్యూహమైన విష్ణు స్వరూపం ఉంటుంది. దక్షిణ ముఖంగా జ్ఞానప్రసాది అయిన హయగ్రీవమూర్తి ఉంటారు. పశ్చిమ ముఖంగా నారసింహస్వామి కొలువై ఉంటారు. ఉత్తర ముఖంగా పరమపదనాథులుగా శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు శేషతల్పం మీద. ఉత్తరముఖంగా పరమపదనాథులతో పాటు వాయవ్య మూలలో గర్భాలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి మూలబింబం ప్రతిరూపంగా విమాన వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ఉంటారు. వీరు కాక విమాన దేవతలుగా దిక్పాలకులు, మహావిష్ణువు యొక్క వివిధ స్వరూపాలు వీరందరూ కూడా ఈ విమానంలో కొలువై ఉంటారు. అరూపంగా ఆవాహన చేయబడి ఉంటారు. వీరికి అందరికీ కూడా స్వామివారికి జరిగే మూడు వేళల ఆరాధన సమయంలో ఉపచారాలు, నివేదనలు కూడా సమర్పించబడుతుంది. పద్నాలుగవ శతాబ్దంలో కృష్ణదేవరాయల వారి కోరిక మేరకు వారి బరువు మూడుసార్లు తూచి ఇచ్చిన బంగారంతో ఆనంద నిలయ విమానానికి బంగారు తాపడం చేయడం జరిగింది. తర్వాత మహంతు ప్రయాగ్దాస్ సమయంలో ఒకసారి బంగారు పూత పూయడం జరిగింది. చివరిగా పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం మహాసంప్రోక్షణకు ముందు ఆనంద నిలయ విమానానికి ఉన్న రాగరేకులకు బంగారు తాపడం చేయడం జరిగింది. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి భూలోకానికి అవతరించిన స్వర్ణ విమానం యొక్క ప్రతిరూపమే ఆనంద నిలయ విమానం అని ఆగమశాస్త్రంలో చెప్పబడింది.
మూడు అంతస్తులతో కూడిన ఈ దివ్య విమానం స్వామివారి వాహనంగా అప్పుడు వైకుంఠం నుంచి భూలోకానికి అవతరించి అందులో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా పరివార జనంతో, అప్సరోగణాలతో, గంధర్వులు మొదలైన వారి యొక్క మంగళవాద్య ఘోషతో వెంకటాచల పర్వతాల మీద అవతరించినట్టు స్వామివారు విశ్వకర్మ నిర్మించిన ఆలయంలో ఆనంద నిలయ విమానం కింద వేయించేసినట్టు కూడా పురాణాల్లో చెప్పబడి ఉంది. స్వామివారు వైకుంఠం నుంచి వేయించేసిన ఆ విమానం కూడా ఇప్పటికీ Tirumala లో అదృశ్యంగా నిక్షిప్తమై ఉందని, సామాన్య మానవులకు దృశ్యం కాకుండా ఇప్పటికీ ఉందని పురాణాలు చెప్తున్నాయి. సుమారు వంద సంవత్సరాలకు ముందు Tirumala గిరులు దట్టమైన అరణ్యాలతో నిండి ఉండి క్రూర మృగాలు, వన్యమృగాలు, దోపిడీ దొంగలతో నిండి ఉండడం వల్ల భక్తులందరూ కూడా ఉదయం పూట Tirumala కు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని చీకటి పడగానే వెళ్ళిపోయేవారు. ఆలస్యంగా వచ్చిన భక్తులు త్వరగా ముగించిన ఏకాంత సేవ తర్వాత స్వామివారి దర్శనం లేకుండా తిరుగుముఖం పట్టకుండా విమాన ప్రదక్షిణం చేసి విమానంలో ఉన్న విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని హుండీలో కానుకలు చేర్చి వెళ్ళేలాగున అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల మూలవర్లను దర్శించుకున్న ఫలితం కలుగుతుందనేది ఇప్పటికీ భక్తులు స్వామివారిని గర్భాలయంలో దర్శించుకున్న తర్వాత విమాన ప్రదక్షిణంగా వచ్చి విమాన వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని తర్వాత హుండీలో కానుకలు చెల్లించుకొని వెళ్తూ ఉండడం సాంప్రదాయం అయిపోయింది. విమాన దర్శనం సర్వపాప విమోచనం అని స్వామివారి యొక్క ఆనంద నిలయ విమానం ఈ భూలోకంలో ఎక్కడా లేనంత పవిత్రంగా ఇప్పటికీ స్వామివారి యొక్క ప్రతిరూపంగా నిలిచి ఉంది. భక్తులందరూ ఆ విమానాన్ని చూసి దర్శించి తరిస్తూ ఉంటారు. ఓం శ్రీ వెంకటేశాయ నమః.